మనసు ఎంత ముఖ్యమైనది ఏంటని ఎంత ఎన్నిసార్లు మీరు వింటే అన్నిసార్లు మీ మీ మనసుని కంట్రోల్లో ఉంచుకుంటారు. లేకపోతే ఇష్టం వచ్చినట్టు ఉంటుంది. ఉదాహరణకి ఉదాహరణకి ఒక మనిషి వచ్చి ఇంకో మనిషిని లాగిపెట్టి కొట్టాడు లాగిపెట్టి కొట్టాడు. ఒక మనిషి వచ్చి ఇంకో మనిషిని లాగిపెట్టి కొడితే ఈ మనిషిలో ఎవరు తప్పు? ఆత్మదా, మనసుదా, శరీరాందా? కొట్టింది ఎవరు? శరీరమా కాదా? తప్పు ఎవరిది? చేయిదా? ఆలోచించండి. ఎవరు తప్పు? ఆ మనిషి ఒక చేయి తప్పు కాదు, మనసు తప్పు. మనసు తప్పు. ఒక గన్ను పట్టుకొని ఒక పేల్చేశాడు, ఒకడిని చంపేశాడు. తప్పు ఎవరిది? ఆ గన్నుదా, ఆ చెయ్యిదా? ఎవరిది? మనసు. ఆలోచించండి. మీరు కాళ్ళతో తప్పు చేసినా దేంతో చేసినా సరే ప్రాబ్లం శరీరం కాదు మీది. ప్రాబ్లం ఏంటి? మనస్తత్వం, బుద్ధి, ఆలోచన. నీ మనసు ఎటు నడిస్తే అటు నీ శరీరం తప్పకుండా నడవాల్సిందే. కొట్టే చేతితోనే, చంపేది కత్తితోనే. కత్తితో పేకోసినా సరే కత్తి తప్పేం కాదే, కత్తి అమాయకురాలు దాంట్లో, చెయ్యి కూడా అమాయకుదే. తప్పు ఎవరిదంటే మనసుది. అంటే మీ అర్థము మీరు అనుకుంటారు శరీరంతో తప్పు చేస్తున్నా, చూ చేతితో తప్పు చేస్తున్నా, కాళ్ళతో తప్పు చేస్తున్నా. కాదు కాదు, మ్యాటర్ లోపల నడిపించేది ఏదయ్యా అంటే నీ మనసు నడిపిస్తుంది, నీ ఆలోచన విధానము, నీ తత్వం, నీ బుద్ధి, నీ స్వభావము, నీ వ్యక్తిత్వం నడిపిస్తుంది. దానికి అనుగుణంగా నీ శరీరం పనిచేస్తుంది, అంతే. ఇది మీరు అర్థం చేసుకుంటే దేన్ని కంట్రోల్ చేసుకుంటారో తెలుసా? మీ మనస్తత్వాన్ని, మీ బుద్ధిని, మీ ఆలోచన కంట్రోల్ చేసుకుంటారు. మీ మనసు కంట్రోల్ లేకపోతే మీ శరీరంకు కంట్రోల్ ఉంటుంది. మీ మనసు కనిపించింది, చర్చికి వెళ్దాం, ఎందుకు ఇలా ఉంటావు, చర్చికి వెళ్దాం, ఏదో నాకు రావని దేవుని సన్నిధి ఉంటుంది, చక్కగా అందరూ పాటలు పాడతారు, సాక్ష్యం విందామని ఎక్కడ అనిపించింది? నీ చెయ్యిక, కాలుక, ముక్కుగా, నోరుక? నీ మనసు కనిపించింది. అందుకు నీ శరీరాన్ని నువ్వు తీసుకొచ్చావు ఇక్కడికి, నీ శరీరం తీసుకొచ్చావు. నీ శరీరం ఎలాంటిదంటే ఒక షర్ట్ లాంటిది అంతే. కోట్ వేసుకున్నాం ఎక్కువ శాతం. అందుకని నీ తత్వం ఎలా ఉందని. అందుకని ఇందాక మేము ఏం చెప్పానంటే పరిసయ్యులు, శాస్త్రులు, భక్తిపరులు ఎలా అంటే సబ్బత్ రోజు ఏం పని చేయరు, కొత్తిమీరతో సహా దశంభాగం ఇస్తారు, ప్రార్థన చేస్తారు, ఉపవాసం చేస్తారు. అటువంటి వారిని యేసయ్య ఎందుకు చీ అన్నాడు, సున్నమ్మ కూడా సమాధులు అన్నాడు, మీరు దూరంగా వెళ్ళిపోమన్నాడు, సర్ప సంతానం ఎన్ని మాటలు అనేసాడు. ఎటువంటి వీళ్ళందరూ ఐదు లక్షణాలు ఉన్నాయి: ఆరాధన, ప్రార్థన, వాక్యము, దశంభాగము, చర్చికి వెళ్ళటము, విశ్రాంతి దినం పాటించి, ఎన్ని లక్షణాలు ఉన్నవాడిని దేవుడు అసహించుకున్నాడు. అప్పుడు నాకు అర్థమైంది కొన్ని సంవత్సరాల క్రితం, ఇంత భక్తి చేసిన అసహించుకున్నా అంటే తేడా ఏంటి? పై పైన భక్తి కాదు, అసలు ఉద్దేశమే తప్పురా మీది అని చెప్పాడు యేసుప్రభు వాళ్ళకి. పరిసయ్యుల శాస్త్రులారా, పైకి మటుకి మీ భక్తి సూపరం, కానీ మీ ఉద్దేశాలే తప్పు. ఆ దినము నుంచి నేను ప్రార్థన జీవితాన్ని చూసుకొని, నేను నేను ఎన్ని గంటలు ప్రార్థన చేశా, ఎంత ఏడ్చాను, ఎంత వాక్యం చేశాను, ఇవన్నీ చూసుకోను. అసలు ఇంత చేసి నా బుద్ధే మారపోతే దేనికి ప్రభువా? ఎందుకంటే నువ్వు చూసేది నాకు గంట ప్రార్థన చూడవు. అరే గంట చేసావు, తర్వాత నువ్వు మారావా? మారలా. ఎందుకు అంటాడు దేవుడు. ఆ పరిసయ్య శాస్త్రాన్ని నేను నేర్చుకున్నాను పాఠం. అందుకే నా జీవితంలో దేవుడి దగ్గర ఒక్కటే పెట్టుకున్నా, దేవా మంచైనా చెడైనా నేను ఎక్కడి నుంచి ఉంటా, ఎక్కడి నుంచి ఉంటా. అందుకని కొన్నిసార్లు అంట కొన్ని విషయాలు ధైర్యంగా నువ్వు నా హృదయంలోకి తొంగి చూడు ప్రభా, నేను సరిగ్గా లేకపోతే ఇక్కడ కొన్ని విషయాలు నన్ను తీసేయంట.
ధైర్యం. అందుకని మీ జీవితంలో కూడా మీ మనసు, మీ మనస్సాక్షి, మీ హృదయం, మీ ఆలోచన అది చూడండి. నువ్వు గంట ఇక్కడ పాడ పాడేయచ్చు, నేను కూడా గంట వాక్యం చెప్పేయచ్చు. చిట్ట చివరికి దేవుడు చూసేదైతే మనల్ని మనం మోసం చేసుకున్న వాళ్ళు అవుతాం. తప్పు ఈ శరీరం కాదు, తప్పు ఎవరిది? ఇది ఎటు నడిపిస్తే అటు నడుస్తుంది ఇది.